అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఏంటి అని అంటే ఫుల్ మూన్ ఇన్ పైసెస్. మనకు రేపు అంటే సెవెంటీన్త్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఫుల్ మూన్ ఇన్ పైసెస్ అంటే పౌర్ణమి పైసెస్ మీన రాశిలో నడుస్తుంది. సో ఎప్పుడైతే మనకు ఇది చాలా స్ట్రాంగ్, చాలా చాలా పవర్ఫుల్ ఫుల్ మూన్ అని చెప్పొచ్చు. జనరల్గానే ఈ ఎనర్జీస్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనకు వాటర్ సైన్స్లో ఈ ఫుల్ మూన్ ఇంకా న్యూ మూన్ జరిగితే ఇంకా ఎఫెక్ట్ అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఓకే, సో వాటర్ సైన్స్ అంటే కర్కాటక రాశి, మీనరాశి, ఇంకా వృశ్చిక రాశి. ఓకే, పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, ఈ ఈ మూడు రాశుల్లో ఎప్పుడు ఈ న్యూ మూన్ ఫుల్ మూన్ జరిగిన ఎఫెక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. స్పెషల్లీ ఎమోషనల్ ఎమోషనల్లీ చాలా చాలా సెన్సిటివ్ అయిపోవడం అనేది జరుగుతుందన్నమాట. అన్నెసరిగా బాధపడ్డము, ఏడుపు వచ్చేసేయడము, ఏం జరుగుతుందో అర్థం కాకపోవడము, కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉండడము, మూడ్ స్వింగ్స్ అనేది ఉండడము, ఎవరైనా ఏదైనా చిన్న మాట అన్నా సెన్సిటివ్ అయిపోయి బాధపడ్డము, లైక్ ఇలాంటిది అంతా జరగడం చాలా కామన్ అనమాట. సో ప్రతి ఒక్కరి మీద ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది, స్పెషల్లీ ఎమోషన్స్ మీద ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఒకవేళ జ జనరల్లీ ట్వెల్వ్ సైన్స్ మీద ఎఫెక్ట్ అయితే ఉంటుంది ఫర్ షూర్, దాంట్లో నో ఎస్కేప్. కానీ మీది స్పెసిఫిక్గా మీ రాశి వచ్చేసి మీన రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి అంటే మాత్రం ఈ ఎఫెక్ట్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. ఓకే, వాటర్ సైన్స్ కాబట్టి ఓవర్లీ ఎమోషనల్ అనమాట. మామూలుగా ఉండేదానికంటే <coughs> సారీ ఓవర్గా ఎమో ఎమోషనల్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో కాబట్టి నేను మీకు కొన్ని థింగ్స్ చెప్తాను, అవి కంపల్సరీ మీరు నెక్స్ట్ రేపు ఈవినింగ్ వరకు, రేపు కంప్లీట్లీ ఫుల్ ఈ నైట్ వరకు మీరు ఇది పాటించండి. Okay, so first thing first ఏంటి అని అంటే సోషల్ మీడియా నుంచి కంప్లీట్లీ మీరు అవే ఉండాలి. ఎలాంటి నెగిటివ్ న్యూస్ అస్సలు చూడకూడదు. ఈవెన్ ఒకవేళ చిన్న దోమ చనిపోయినా సరే ఏడుపు వచ్చేసే టైం అనమాట ఇక్కడ. ఓకే, ఈ అలా ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది ఎమోషన్స్. సో నేను మీకు ఎక్స్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, సో మీకు అర్థమవుతుందని చెప్పేసి. సో కాబట్టి సోషల్ మీడియా నుంచి, న్యూస్ నుంచి ఎలాంటి నెగిటివ్ థింగ్స్, ఈవెన్ పీపుల్ అయినా సరే, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అలోన్గా ఉండడానికి ఈ టైంలో మీరు అలోన్గా ఉంటే చాలా చాలా బెస్ట్ అనమాట. ఓకే, సో అండ్ ఇంకోటి ఏంటి అని అంటే స్పెషల్లీ నాకు తెలుసు మన ఛానల్ చూసే వాళ్ళు చాలామంది పర్సన్కి రిలేటెడ్, దాని లవ్ రిలేటెడ్ చూస్తారు అని చెప్పేసి. సో ఏంటి అని అంటే మీ పర్సన్కి సంబంధించి టెక్స్ట్ చూడడము వెళ్ళి, లేకపోతే వాళ్ళకి మెసేజ్ చేయాలి అన్న అర్జ్ చాలా ఎక్కువ ఉండడం, గొడవ పడాలి అన్న లైక్ you know ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు, వాళ్ళతో గొడవ పడాలి అన్న థాట్స్ కూడా రావడం చాలా స్ట్రాంగ్ ఉంటుందన్నమాట. So first of all either వాళ్ళని బ్లాక్ అన్నా చేసేసేయండి, లేకపోతే ఆ ఫోన్ పక్కన పెట్టేసేయండి. వాళ్ళ పిక్చర్స్, వాళ్ళ టెక్స్ట్, వాళ్ళు ఏం నడుస్తుంది, వాళ్ళ గురించి తెలుసుకోవాలి, ఏ ఎలాంటి విషయమైనా సరే పక్కన పెట్టేసేయండి. ఓకే, అది అస్సలు ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే ఎఫెక్ట్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈవెన్ ఒకవేళ మనం రీసెంట్ రీడింగ్స్ చూసిన ప్రకారంగా మీ పర్సన్ మీతో మెసేజ్ చేయాలి అని అనుకున్నా, మూవ్ అవ్వాలి అనుకున్నా ఏమవుతుంది అని అంటే మీరు ఆ ఎమోషనల్ సిచ్యువేషన్లో ఉండి రాంగ్ స్టెప్ తీసుకునే ఛాన్సెస్ ఉందన్నమాట. సో దానివల్ల ఏంటి అని అంటే మెండ్ అవ్వాల్సిన కనెక్షన్ కాస్త ఇంకొంచెం ఎక్కువ బ్రేక్ అయిపోయి ఇంకొంచెం సపరేషన్లో వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో కాబట్టి జస్ట్ రిలాక్స్ అవ్వండి, నచ్చిన మూవీస్ చూడండి, బయటికి వెళ్ళండి అలోన్గా, గార్డెనింగ్, నేచర్తో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. స్విమ్మింగ్ అలాంటివి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది, వాటర్ ప్లేసెస్ ఉంది అంటే అక్కడికి వెళ్ళండి, స్పెండ్ చేయండి టైం. కానీ ఎవరి మీద మాత్రం మీ ఎఫెక్ట్ని చూపించకండి, మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో పెట్టుకోండి. ఓకే, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, స్పెషల్లీ వాటర్ సైన్లో నడుస్తుంది కాబట్టి. సో ఈ ఒక్కరోజు ఈ ఇప్పటి నుంచి నెక్స్ట్ మీరు ఫుల్ డే రేపు పడుకొని ఎల్లుండి పొద్దున లేసేంత వరకు ఇది ఇంపార్టెంట్. ఓకే, సో మరి రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నాకు తెలుసు చాలామంది డైరెక్ట్లీ కార్డులు వచ్చేంత వరకు లైక్ you know forward చేసి కార్డ్స్ వచ్చిన తర్వాత చెక్ చేస్తారని, బట్ నేను ఎప్పుడైతే ఇంట్రో చెప్తానో అది చాలా చాలా ఇంపార్టెంట్. అందులోనే మెయిన్ థింగ్స్ అంతా మీకు ఉంటుంది, చాలా చాలా బెస్ట్ థింగ్స్ మీకు మీరు రిసీవ్ చేసుకోవచ్చు. సో కాబట్టి నేనైతే రిక్వెస్ట్ చేస్తాను, అస్సలు స్కిప్ చేయకండి ఇంట్రోని మాత్రం. ఓకే, సో ఎస్ అదనమాట. సో మనము ఇప్పుడు ఏంటి రీడింగ్లో అనంటే, ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో మీ ఫోకస్ అసలు దేని మీద ఉండాలి, మీరు ఏం let go చేయాలి. ఫుల్ మూన్ ఎనర్జీస్లో ఎప్పుడైనా సరే మీరు let go rituals చేయాలన్నమాట. అంటే నేను మీకు చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ కొత్త వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను. ఏదైతే మీ లైఫ్లో మీకు వద్దు, నాకు ఇది అన్నెసెసరీ, దీనివల్ల నాకు ఏ ఉపయోగం లేదు, ఇది నా లైఫ్లో బర్డన్ మాత్రమే కాజ్ చేస్తుంది, పర్సనా లేకపోతే ఒక హ్యాబిటా లేకపోతే ఇంకా ఏదైనా, సో సిచ్యువేషనా, జాబా, ఏంటది ఏంటది మీకు బర్డన్ని తప్ప మీకు హ్యాపీనెస్ని ఇవ్వట్లేదు అని అంటే అది ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో let go చేసేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక పేపర్ మీద రాసేసి నాకు ఈ హ్యాబిట్ బాగలేదు, నేను ఓవర్గా డైలీ పానీపూరి తింటాను అని చెప్పేసి రాసేసేయండి. కాబట్టి నాకు ఈ హ్యాబిట్ నచ్చలేదు నాలో, నేను ఇది మార్చుకోవాలనుకుంటున్నాను, నాకు అసలు వద్దు, దానివల్ల ఏం యూజ్ లేదు, జస్ట్ వెయిట్ గెయిన్ అవుతుంది అంతే అని చెప్పేసి రాసేసేయండి. రాసేసి దాన్ని క్యాండిల్ బర్న్ చేసేసి ఆ బూడిద ఉంటుంది చూడండి, అది తీసుకొని ఫ్లష్ చేసేసేయండి, నీళ్ళలో పారేసేయండి, అంతే వెళ్ళిపోతుంది. ఓకే, అలా అనమాట. సో మీకు అది ఏది నచ్చట్లేదు మీ లైఫ్లో అంటే దాన్ని తీసుకొని రాసేసి let go చేయండి. దానివల్ల ఏమవుతుంది, స్పేస్ వస్తుంది మీకు మీ లైఫ్లో. స్పేస్ వస్తే కొత్తది క్రియేట్ చేయడానికి ఈజీ అవుతుంది. మీ లైఫ్లో అబండెన్స్ రావాలి రావాలి అనుకుంటే రాదు, ముందు అది ఏదైతే పాతది ఉందో అది బయట పారేస్తేనే కొత్తది తెచ్చుకోవడానికి అవుతుంది, రైట్? అలా అనమాట. సో కాబట్టి let go చేసేసేయండి అన్నెసెసరీ థింగ్ని. సో మీరు ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో రిలాక్స్ అయిపోతారు. న్యూ మూన్ వచ్చినప్పుడు బాగా మేనిఫెస్ట్ చేసేయచ్చు, స్పేస్ ఉంది కాబట్టి ఈజీలీ జరుగుతుందన్నమాట. ఓకే, ఈజీగా కూడా మీకు కావాల్సింది దొరుకుతుందన్నమాట అలా. ఓకే, సో ఎనీవే చూసేద్దాం మరి. సో ఫస్ట్ వచ్చేసి మీ ఫోకస్ ఈ ఎనర్జీస్లో దేని మీద ఉండాలి మెయిన్, ఆ తర్వాత మీరు ఏం let go చేయాలి, ఇంకా యూనివర్స్ నుంచి మీకు ఎలాంటి గైడెన్స్ ఉంది, ఇదంతా మనం ఇప్పుడు చెక్ చేద్దాం ఈ రీడింగ్లో. ఓకే, Universe, please give reading for my collective. What my collective need to know right now in this full moon in Pisces energies. In this full moon, full moon in Pisces energies. The world. ఏంటంటే ఈ న్యూ మూన్ ఇంకా ఫుల్ మూన్ ఎనర్జీస్ వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే టెస్ట్ అని చెప్పేసి అనుకోండి యూనివర్స్ నుంచి, ఆ అర్జ్ అనమాట. మీ కోరిక ఉంటుంది చూడండి, ఇది చెయ్యాలి అని చెప్పేసి, అది మీరు కంట్రోల్ చేయగలుగుతారా లేకపోతే ఆ కోరికకు లొంగిపోతారా అన్నది టెస్ట్. అలానే మీకు నెక్స్ట్ కావాలి, లైక్ you know universe కూడా మీకు అది ఇవ్వాలా వద్దా అన్నది డెసిషన్ జరుగుతుందన్నమాట. సో మీ ఆ అర్జ్కి కంట్రోల్ చేసుకోకుండా లొంగిపోవడం ఉంటే మాత్రం మీరు ఫెయిల్ అయినట్లు అని చెప్పేసి అర్థం చేసుకోండి. సో మీకే తెలుసు ఆ అర్జీ ఏంటి అని చెప్పేసి. సో ఒకసారి ప్రశాంతంగా కూర్చొని రాసి చూసుకోండి, లేకపోతే థింక్ చేయండి, మీకు తెలుస్తుంది. సో the world వచ్చేసి ఫస్ట్ కార్డ్ మనకు the moon, చూసారా, పైసిస్ క్యాన్సర్ ఎనర్జీ ఇక్కడ మనకు six of swords, eight of wands, one more universe, five of cups. Very strong communication చూపిస్తుంది మీకు the emperor. Okay okay so మీరు ఈ ఎనర్జీస్లో ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ యూనివర్స్ ఏం చూపిస్తున్నారంటే సమ్ సార్ట్ ఆఫ్ ఏదో కమ్యూనికేషన్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. Very very strong, very dominating, authoritative figure ఉన్న పర్సన్ నుంచి రిసీవ్ చేసుకుంటున్నారు కమ్యూనికేషన్. ఓకే, కానీ ఈ కమ్యూనికేషన్ సంథింగ్ ఏదో హ్యాపీగా లేదు. ఈదర్ ఈ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్లీ ఏదైనా అండము, లేకపోతే లైక్ నేను చెప్తున్నాను రైట్, జనరల్గా అన్నా సరే ఈ టైంలో బాధ అనిపిస్తుంది, అదే దోమని చంపేసినా సరే అయ్యయ్యో అనిపిస్తుంది. సో కంట్రోల్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ టైంలో. ఓకే, సో యా అది ఇక్కడ the emperor ఎనర్జీతో అలాంటి పర్సన్ రెస్ట్రిక్షన్స్, లిమిటేషన్స్, ఇది చేయకూడదు అది చేయకూడదు. కొంతమందికి ఫాదర్లీ ఎనర్జీ అయి ఉండొచ్చు, కొంతమందికి బాస్ అయి ఉండొచ్చు, లేకపోతే హెడ్ ఆఫ్ the family మావయ్యో అంకులో ఇలాంటంతా ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. లేకపోతే మాస్కులన్ ఎనర్జీ ఉన్న ఫీమేల్ కూడా అయి ఉండొచ్చు అనమాట. సో ఆ పర్సన్ నుంచి సమ్ సార్ట్ ఆఫ్ మీరు మెసేజ్ ఏమో రిసీవ్ చేసుకోవడం ఇక్కడ చూపిస్తుంది. కమ్యూనికేషన్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా వస్తుంది. కానీ ఈ కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత సంథింగ్ ఏదో మీరు సాడ్ అయిపోయి బాధ, లైక్ you know ఎందుకు ఇది ఇలా జరిగింది, ఎందుకు నేను ఇలా అని చెప్పేసి క్వశ్చనింగ్ చేయడము, రిగ్రెట్ అవ్వడము, ఇలాంటి సిచ్యువేషన్ చూపిస్తుంది అనమాట. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్ మీరు ఇక్కడ ఏంటి అని అంటే ఈ టైంలో మీకు కనుక కమ్యూనికేషన్ వస్తుంది, లేకపోతే మీ బాస్ మీ కంపెనీలో మీరు వర్క్ చేసే ప్లేస్లో ఏదైనా మాట అన్నారు అని అంటే దాన్ని let go చేసేసేయండి, అస్సలు దాని మీద ఫోకస్ చేయకండి, రేపు రిప్లై ఇవ్వకండి, ఏమి ఇవ్వకండి, సైలెంట్గా ఓకే లేకపోతే నాకు అర్థమైంది అలాంటిది ఏదైనా రెస్పాన్స్ ఇచ్చేసి వదిలేసేయండి అక్కడనే. ఓ అంటే మీరు నా వర్క్ని ఇలా అంటున్నారా, నేను సరిగా వర్క్ చేయనా అని మీరు మీరు గొడవ పెట్టుకోవాల్సిన అవసరం అస్సలు లేదు, లేకపోతే ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు. చిన్నదైనా సరే పెద్దగా అయ్యే ఛాన్సెస్ అనమాట. సో కాబట్టి కాబట్టి చిన్న రెస్పాన్స్ని ఇచ్చేసి let go చేసేసేయండి, వదిలేసేయండి. ఆ తర్వాత ఆ రిప్లై ఏంటి, మీరు ఏం ఆలోచించాలనుకుంటున్నారు, ఒకవేళ మీరు ఇవ్వాలనుకున్న రిప్లై ఇస్తే మీకు బెనిఫిట్ అయ్యేదా కాదా అని చెప్పి తర్వాత మీరు నెక్స్ట్ నెక్స్ట్ డే మీరు చెక్ చేసుకోవచ్చు. Okay, so strong communication, very very strong forward movement అనేది ఇక్కడ చూపిస్తుంది. సో కానీ అదే కమ్యూనికేషన్ మీకు కొంచెం సాడ్నెస్ని కాజ్ చేసేది ఉందన్నమాట. మీరు కంప్లీట్లీ అయ్యయ్యో ఇది జరిగిందే, అయ్యో నా బాస్ బాస్ ఇలా అన్నారే, అయ్యో ఈ పర్సన్ మా పర్సన్ మనల్ని అర్థం చేసుకోలేదే, నేను ఏదో చెప్పాలనుకుంటే ఏదో అయిపోయింది అని అస్సలు ఫీల్ అవ్వకండి. రిగ్రెషన్లో మాత్రం అసలు ఉండకండి, అది ఉండే ఛాన్సెస్ చూపిస్తుంది. బ్రైట్ సైడ్ చూడండి, ఓకే కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ కమ్యూనికేషన్ వచ్చింది. ఓకే, ఫస్ట్ అట్లీస్ట్ ఈ పర్సన్ మాట్లాడారు, తర్వాత చెక్ చేద్దాము. ఓకే, నా పర్ మా బాస్ నా వర్క్ని చూస్తున్నారు అంటే నేను నన్ను నెగ్లెక్ట్ చేయట్లేదు, వర్క్ని చూస్తున్నారు అంటే కావాలని మీరు పర్పస్ఫుల్లీ ఇక్కడ ఏంటి అని అంటే మంచి దాన్ని ఏదైతే ఉందో అది వెతికి చూడడం అనమాట, కావాలని చూడడం ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఏమవుతుందంటే దానివల్ల మీకు ఫస్ట్ పాజిటివిటీ పెరుగుతుంది. మీరు ఆ సాడ్నెస్లో వెళ్ళి బాస్తో గొడవ పెట్టుకోవడమో, లేకపోతే వేరే వాళ్ళని head of the family dad అనుకోండి, డాడ్ని ఎదురు మాట్లా మాట్లాడడమో అలాంటిది జరగదనమాట, కంట్రోల్లో ఉంటారనమాట. సో దానివల్ల మీకు రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఏదో ఉంది కాబట్టి కొంచెం మీరు దాని గురించి కేర్ఫుల్గా ఉండండి. And the moon energy definitely ఇక్కడ ఉండాల్సిందే. చాలా చాలా ఎమోషనల్ స్ట్రెంగ్త్ ల్యాక్ అయిపోతుండడము, బాధ అనిపించడము, కొంచెం కొన్ని కొన్ని భయం కూడా చూపిస్తుంది అనమాట ఈ ఎనర్జీలో, ఎప్పుడు ఇదంతా బయటకు వస్తుందని. కొంతమందికి ఏంటి అని అంటే మీ క్యారెక్టరిస్టిక్స్ మీద మీకు డౌట్ రావడము, అసలు ఇది కరెక్టేనా, ఏంటి ఇదంతా జరుగుతుంది, ఇలాంటి క్వశ్చన్స్ అనమాట. సో ఆ దాని నుంచి అంతా కూడా బయటికి రావడం అనేది ఇక్కడ చూపిస్తుంది. సో మీరు ఇప్పుడు రైట్ now ఈ ఈ ఎనర్జీలో ఉన్నందుకు కొంచెం నెగిటివ్ కనిపించడము, ఇల్యూజన్స్ అనిపించడం కామన్. కానీ నెక్స్ట్ వెంటనే ఎప్పుడు రాత్రైనా నెక్స్ట్ డే మార్నింగ్ అవ్వాల్సిందే, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో దాని నుంచి బయటికి వస్తున్నారు, అలాంటి డార్క్నెస్ నుంచి కూడా బయటకు వస్తున్నారు, జస్ట్ కొంచెం టైం అన్నట్లు ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఓకే, అండ్ స్పెషల్ ఇక్కడ ఏంటి అని అంటే మీకు బాధ అనిపించే సిచ్యువేషన్ ఇంకోటి ఏంటి అని అంటే ఎవరో ఫ్రెండో లేక ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండే వాళ్ళు, లేకపోతే రీసెంట్లీ కూడా ఏదో వచ్చింది రీడింగ్ అనుకుంటాను ఇది, ఇలాంటిది మీకు బిట్రే చేయడం, మోసం చేసేలాగా మాట్లాడము, మీకు అగేన్స్ట్గా బిహేవ్ చేయడము, అరే ఈ పర్సనే కదా, ఈ ఫ్రెండే నాకు హెల్ప్ చేస్తారనుకుంటే వీళ్ళే ఇలా మాట్లాడారు. లైక్ you know కొన్ని కొన్నిసార్లు ఫ్యామిలీలో అక్క చెల్లెలు లేకపోతే క్లోజ్ అనుకున్న వాళ్ళు ఏమవుతుందనంటే వాళ్ళే మాట అనేయడం అనేయడం రైట్. మీ డాడీ మీతో క్లోజ్గా ఉన్నారనుకోండి, వాళ్ళే ఏదైనా మీతో నెగిటివ్ అన్నప్పుడు బ్రేక్ అయిపోతాం మనము. ఎందుకు అని అంటే వీళ్ళే మనల్ని పిక్ చేయాల్సింది పోయి వీళ్ళే ఇంత మాట అంటే ఇంకా వేరే వాళ్ళకి ఏం చెప్పుకుంటాము అన్నట్లు అయిపోవడం అనమాట, రైట్. అలాంటి బాధ కలిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి వదిలేసేయండి.
సైలెంట్ అయిపోండి, పక్కకు వచ్చేసేయండి. ఆ తర్వాత ఆ పర్సన్ నుంచి మీకు అపాలజీ రావడం డెఫినెట్లీ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో ఈ ఎనర్జీలో మీరు పాస్ట్ నుంచి, నేను ఎప్పుడు ఇది ఈ రీడింగ్లో మనకు వస్తూనే ఉంటుంది కంపల్సరీ. పాస్ట్ మీరు let go చేయాలి, పాస్ట్లో మాత్రం ఉండలేరు. Negative talks, negative people, gossip energies, సొసైటీలో డిపెండ్ అయ్యే ఎనర్జీస్, ఇలాంటి ఎనర్జీస్ నుంచి మూవ్ అవ్వాలి. ఆ ఎనర్జీస్ని మీరు let go చేయాలి అన్నట్లు కూడా ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఇంకా ఫైనల్లీ మీరు సొల్యూషన్స్కి వెతకడము, హ్యాపీనెస్ మీరు చూస్ చేసుకోవడము, ఏంటి అది మీకు సంతోషాన్ని ఇస్తుంది, అక్కడికి వెళ్ళడం అనమాట. వస్తుంది కూడా, అదొకటే కాదు, ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ చూపిస్తుంది అంటే definitely some sort of help ఏదో ఉంది మీ చుట్టూ, మీకు ఏ విధంగానే హెల్ప్ రావచ్చు అనమాట. సో కాబట్టి అది చూడండి, వచ్చిన వెంటనే ఆ హెల్ప్ని తీసుకుని మీరు ముందుకు వెళ్ళిపోండి. సో ఈ రీడింగ్ అన్నిట్లో మోస్ట్ బ్యూటిఫుల్ కార్డ్ ఇవాళ వచ్చేసి ఏంటి అని అంటే మనకు the world చూపిస్తుంది, కంప్లీషన్. అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఫైనల్లీ మీరు ఇదంతా రియలైజ్ అయిపోయి అర్థం చేసుకొని ఓపికతో ఉండడము, దాన్ని ఎండ్ చేయడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. పెయిన్ఫుల్ సైకిల్ ఒకటి ఎండ్ అయిపోయి కొత్త దానికి న్యూ బిగినింగ్. ఇక్కడ చూస్తే ఎలా అంటే ఈ అమ్మాయిని మీకు తెలుస్తుంది రైట్, హ్యాపీగా నవ్వడం అనమాట. ఆహా నేను ఫినిష్ చేసేసాను, అది కష్టం అనిపించింది బట్ నేను చేశాను, అచీవ్ అయ్యాను, ఇది నాకు ఒక సక్సెస్ ఓకే అన్నట్లు అనమాట. సో అందుకే అంటా నేను, మీరు ప్రతి ఒక్క చిన్న సక్సెస్నైనా సరే అది కౌంట్ చేయడం చాలా ఇంపార్టెంట్. మనం పెద్ద ఎప్పుడు మనం డెస్టినేషన్ చూస్తూ చూస్తూ చిన్న చిన్న థింగ్స్ని మర్చిపోతాము, లేదు ఆ చిన్న థింగ్స్తోనే ఆ డెస్టినేషన్ ఫామ్ అయ్యేది యాక్చువల్లీ. సో ఇక్కడ సంథింగ్ ఏదో మీరు రీచ్ అవుతున్నారు, మేబీ ఇవన్నిటిని డీల్ చేసి ఆ నెగిటివ్ థింగ్స్ అన్నిటిని పక్కన పెట్టేసి ముందుకు వెళ్ళేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో సమ్ కం సంథింగ్ ఏదో కంప్లీట్ అవ్వడము, చాలా చాలా హ్యాపీ అవ్వడము, అవా like some sort of reward మీరు ఇక్కడ రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. కొంతమందికి లిటరలీ యూనివర్స్ నుంచి మీకు ప్రైజ్ లాగా బయటికి వెళ్ళే ఛాన్సెస్ రావడము, వేరే ప్లేసెస్కి ట్రిప్ లాంటిది రావడము, మిమ్మల్ని మెచ్చుకోవడము, ఇలాంటిదంతా చూపిస్తుంది అనమాట. సో సంథింగ్ ఫైనల్లీ రెస్ట్ తీసుకొచ్చి ఇప్పుడు నేను రీచ్ అయిపోయాను ఒక మైల్ స్టోన్కి, నెక్స్ట్ చాప్టర్ స్టార్ట్ చేసే ముందు కొంచెం రిలాక్స్ అవుతాము అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ మీకోసం ఉన్నాయో. అండ్ గైస్, మీకు కనుక ఈ వీడియో నచ్చుతుంది, మీరు ఇంత దూరం వచ్చారు అని అంటే I believe మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయ్యింది, మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీకు ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ అలా అవుతుంది అని అంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కంపల్సరీ సపోర్ట్ చేయండి. I really need your support and ప్రతి ఒక్కరి సపోర్ట్ నేను అప్రిషియేట్ చేస్తాను. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి. నేను ఆరకల్స్ ఆరకల్స్ నుంచి కూడా చెక్ చేస్తాను ఇవాళ రీడింగ్లో. Knight of Cups, The magician, last one వచ్చేసి the high priestess, wheel of fortune. Something ఏదో చేంజ్ అవుతుంది మీ లైఫ్లో. మళ్ళీ నేను ఇది చెప్పిన వెంటనే కొంతమంది మెసేజ్ చేస్తారు నెగిటివ్గా, అలా అనుకోకండి చేంజ్ అవ్వట్లేదు ఏం ఏం లేదని. లిటరలీ మన బాడీనే ఎవ్రీడే చేంజ్ అవుతుంది, ఈచ్ సెల్ మన బాడీలో చేంజ్ అవుతుంది, రైట్? మనం నోటీస్ చేయము అంతే, మనకు తెలీదు. సో కాబట్టి కొంచెం మీరు పేషెంట్తో ఉండాలి. మనము ఒకేసారి చాలా పెద్ద చేంజ్ ఎక్స్పెక్ట్ చేసి చిన్నది జరిగినా దాన్ని యాక్నాలెడ్జ్ చేయమన్నమాట. ఓకే ఇది జరగలేదు అన్నట్లు అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి మీరు కొంచెం ఓపికతో ఉంటే అది ఏంటి అని తర్వాత తెలుస్తుంది మీకు. ప్రతి ఒక్కరికి టైం లైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కొంతమందికి ఇవాళే జరిగిపోతుంది, కొంతమందికి రేపు, కొంతమందికి మీ టైం లైన్ని బట్టి వన్ మంత్ టూ మంత్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. సో కొంచెం పేషెన్స్ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇక్కడ మీరు మీ గైడెన్స్ ఏంటి యూనివర్స్ నుంచి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా కామ్గా ఉండి మెడిటేషన్ చేయడం లాంటిది, మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయడము ఎమోషనల్లీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, డివైన్కి కనెక్ట్ అయ్యి ఉండండి. డివైన్ కనెక్ట్ అయ్యి ఉండడం ఏంటి అంటే మీతో మీరు కనెక్ట్ అవుతే డివైన్తో కనెక్ట్ అయినట్లే, అంతే, ఇంకా అంతకు మించి లేదు. ఓకే, సో మీతో మీరు కనెక్ట్ అయ్యి ఉండండి, ఎమోషనల్ కనెక్ట్ అయ్యి ఉండండి. ఈ టైంలో మీకు ఎమోషన్స్ చాలా టూ స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ ఎలా బెనిఫిట్ తీసుకోవచ్చు అని అంటే, అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఓ నేను ఇది మిస్ అవుతున్నాను, ఇది నాకు కావాల్సింది, ఇది ఉంటే నేను హ్యాపీగా ఉంటుంది, రైట్? సో ఎమోషనల్లీ మీతో కనెక్ట్ అవ్వడము చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో మనం ఏమనుకుంటామంటే ఏదో పెద్దది కావాలి మన లైఫ్లో, అప్పుడే నేను హ్యాపీగా ఉంటాను అనుకుంటాం. అస్సలు లేదు. ఒక చిన్నదైనా సరే అది వచ్చినా మనము చాలా సంతోషం అయి లైక్ హ్యాపీనెస్ని ఫీల్ అవుతాం అనమాట. సో అది ఏంటి, అది ఆ ఎమోషనల్ థింగ్ ఏంటి, మీరు కనెక్ట్ అవుతే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నది నేర్చుకోవడం ఇప్పుడు మీకు చాలా ఇంపార్టెంట్. ఓకే, మీతో మీరు కనెక్ట్ అయ్యి ఉండండి. గిఫ్ట్ తీసుకోండి మీకు కావాలనుకుంటే. ఈ రీడింగ్ మొత్తం మీదే, నేను ఇన్కమింగ్ అనేది చూడట్లేదు, ఎందుకంటే ఇది మీకు ఇంపార్టెంట్. మీరు చేంజ్ అయితే ఆటోమేటిక్లీ మీ సరౌండింగ్స్ చేంజ్ అవుతుంది కాబట్టి. ఓకే, సో బిలీఫ్ ఇంకోటి ఇక్కడ ఏంటి అని అంటే నమ్మకం ఉంచండి మీ మీద మీరు. అన్నెసరీ డౌట్స్ పెట్టుకొని ఓకే ఫ్యామిలీ వాళ్ళు నేను వర్త్ కాదంటున్నారు, ఫ్రెండ్స్ ఇది కరెక్ట్ కాదంటున్నారు, సమాజం నన్ను ఇలా చూపిస్తుంది, నో. మీ ఐడియా, మీ బిలీఫ్, అందుకే ట్రస్ట్ your intuition. మీకు స్ట్రాంగ్గా దీంతో చేంజ్ అవ్వగలుగుతారు, ఇది మీకు హెల్ప్ అవుతుంది, అందరికీ హెల్ప్ అవుతుంది అని అనిపిస్తే మాత్రం దాన్నే ట్రస్ట్ చేయండి. మీ ఓన్ బిలీఫ్ మీరు ఉంచండి, డివైన్ కూడా మీకు తోడు ఉంటుంది అన్నట్లు ఇక్కడ మీనింగ్ అనమాట. ఓకే, సంథింగ్ ఏదో ఐడియా నడుస్తుంది, ఏదో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు చాలా చాలా టైం నుంచి, సో సపోర్ట్ అనేది లేదు, కా కానీ మీ మీద మీరు ఓన్గా బిలీఫ్ ఉంచితే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తారు, సమ్ సార్ట్ ఆఫ్ సక్సెస్ మీరు రీచ్ అవుతారు అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, ఫియర్ అనేది ఇల్యూషన్, అసలు అది రియల్ కానే కాదు. సో కానీ అది మనల్ని బౌండ్ చేసి పెడుతుంది ఈ రియాలిటీలో. దాని నుంచి బ్రేక్ అయిన వాళ్ళే అల్టిమేట్ హ్యాపీనెస్ అనమాట, నెవర్ ఎండింగ్ హ్యాపీనెస్ని రీచ్ అవ్వడం అనేది ఉంటుంది. అదే స్పిరిచువల్ అవేకనింగ్, రైట్? ఎన్లైట్మెంట్. ఆ ఎనర్జీకి రీచ్ అవ్వడము. ఒక్కసారి మనం అక్కడ రీచ్ అయితే ఎలాంటి వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్ని కూడా సిచ్యువేషన్స్ కూడా మనల్ని డిస్టర్బ్ చేయలేవు. సో దానికి ఫస్ట్ స్టార్టే ఓన్ బిలీఫ్. మీరు మిమ్మల్ని బిలీవ్ చేయకపోతే ఎవ్వరూ బిలీవ్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు అంటాను, ఫస్ట్ డివైన్, తర్వాత మనం, తర్వాతే మిగతా వాళ్ళు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కిడ్స్, ఎవరైనా. Live in the moment. Same చాలా బ్యూటిఫుల్ థింగ్ కదా. సో ప్రజెంట్లో ఉండండి, ఫ్యూచర్ గురించి పాస్ట్ గురించి థింక్ చేయాల్సిన అవసరం లేదు, అది మీకు తెలియదు కూడా ప్రస్తుతానికి. ఓకే, మూమెంట్లో ఉండండి. సోల్మేట్. సో చాలామంది మీరు సోల్మేట్కి సంబంధించి ఎవరు నా సోల్మేట్ అని ఎదురు చూస్తూ ఉండొచ్చు. రైట్ టైంలో వస్తారు. సో వచ్చే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉంది అనమాట. సో మీకు మెసేజ్ ఇక్కడ డ్రీమ్స్లో వస్తూ ఉండొచ్చు కొంతమందికి. Self love, of course reading మొత్తం దాని దాని చుట్టే తిరిగింది కూడా. Self love important. Positive talk is very very చాలా ఇంపార్టెంట్. అసలు మీరు పాజిటివ్ టాక్ ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే నేను ఒకటి చెప్తాను. ఏదైనా తప్పు చేసినప్పుడు మీరు మీరే క్షమించుకోకపోతే, మీతో మీరే ఇష్టంగా ఉండకపోతే ఎవరు ఉండరు. ఇంకా అది ఇంకోటి ఏంటంటే మీరు ఇంకా సప్రెస్ అయిపోతారు. ఎవరైతే ఎప్పుడైతే నెగిటివ్గా ఎక్కువ మిమ్మల్ని అంటూ ఉన్నప్పుడు ఆ టైంలోనే మీరు సెల్ఫ్ టాక్, సెల్ఫ్ లవ్ అనేది ఇంకొంచెం ఎక్కువ ఇంపార్టెంట్, ఇంకొంచెం ఎక్కువ ఫీల్ చేయాలి మీరు మీ కప్ని. సో అది ఇక్కడ ఇంపార్టెంట్ చూడండి, self love. Last one, crying and depression ఉంటుంది, బట్ దాని నుంచి బయటకు కూడా వస్తారు, విత్ ఇన్ వన్ డేలోనే బయటకు వచ్చేస్తారు. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్ అండి. I hope మీకు ఇది హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you the next reading. Bye for now. Take care.